హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అందరు బాగుండాలనుకుంటున్నానండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ వీడియో వాచ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మనము మన ఇంట్లో మన బాల్కనీ గార్డెన్లో పెంచినాం కదండి. ఆల్రెడీ మన బాల్కనీ గార్డెన్ గురించి చెట్లు తీసుకున్నాం మన వీడియో పెట్టాను కదండి. అప్పుడు తీసుకున్నదండి, త్రీ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. బాల్కనీ గార్డెన్ కూడా చూపిస్తానండి తొందరలో. ఇది వచ్చేసి మనము క్రీపర్ లాగా పైకి పాకిందండి ఇది. ఈ బచ్చలి చూడండి, లేతగా ఉన్నవి తెంపుతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చిన్నగా ఫ్రెష్, ఈరోజు ముందే వర్షం వస్తుంది కదండి క్లైమేట్, మన ఇంట్లో బజ్జీలు వేసుకుందామని ఈ విధంగా తుంచుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నామండి. ముందుగా జల్లించిన శనగపిండి, అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం సోడా వేస్తున్నానండి. బజ్జీలు ఏంటంటే వేడి వేడిగా వేసుకొని తింటే బాగుంటుందండి. ఇలాగ ఆకుకూర అయితే ఇంకా హెల్తీగా ఉంటుంది కదండి పిల్లలకి ఇవ్వడానికి. అందుకనే ఇంకా శనగపిండి అరగదు కాబట్టి ఇందులో మనము కొంచెం సోడా యాడ్ చేస్తున్నాం చూడండి కొద్దిగా. అలాగే కడాయి పెట్టి ఆయిల్ ఆయిల్ హీట్ చేస్తున్నానండి. ఒక క్యా ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో తీస్తున్నానండి. అలాగే చూడండి ఈ విధంగా ఇప్పుడు ఇందులో నేను కొంచెం జీలకర్ర అలాగే వాము రెండు యాడ్ చేస్తున్నానండి. ఈ రెండు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకి అరుగుదల కొంచెం బాగుంటుంది, శనగపిండి అరగదు కాబట్టి. కారం నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నానండి, మీరు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మా పిల్లలు తింటారు కాబట్టి నేను తక్కువ వేస్తున్నానండి. ఈ విధంగా కొంచెం ధనియాల పొడి ఉంటే కూడా యాడ్ చేయండి. వాటర్ వేసి మనం జారుడుగా కలుపుకోవాలండి. ఒక చేతితో తీస్తున్నాం కాబట్టి మీకు అవి చూపించలేకపోతున్నాను, కలుపుకొని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్యాటర్ అనేది చేసి ఇందులో మనం లీఫ్ అనేది ఇలా ముంచితే బాగుండేటట్టు అతుక్కునేటట్టు ఉంటే దాని గిన్నెని ఇలా సైడ్కి అంచు అనుకొని ఆ విధంగా మనం ఆయిల్ హీట్ ఎక్కాక ఒక్కొక్కటిగా వేస్తామండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఒక్కొక్కటిగా అన్నీ వేసేస్తామండి. కొంచెం పేలుతుందండి, జాగ్రత్తగా చేయాలి. ఆయిల్ ఆయిల్ ఏమైనా చేసేటప్పుడు జాగ్రత్తగా చేయడం బెటర్. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసానండి. నేను ఒక రెండు బ్యాచ్లుగా వేసాను కొద్ది కొద్దిగా. ఈ విధంగా ఈ వర్షంలో ఇలా వేడివేడిగా మన ఇంట్లో మనం చేసుకుని తింటే బాగుంటుందండి. బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొచ్చి చేసుకునే బదులు పిల్లలకి ఈ విధంగా మన ఇంట్లో చెట్టువి తెంపి ఇలా ఈ విధంగా వేసిస్తే ఫస్ట్లో ఎవరు తినరండి, కొద్ది కొద్దిగా అలవాటు చేస్తే వాళ్ళే అలవాటు అవుతారండి. ఆల్రెడీ మా పాప ఆకుకూరలు అయితే బాగా తింటుందండి. నేను ఫస్ట్ నుంచి పాలకూర అవన్నీ అలవాటు చేశాను కాబట్టి గోంగూర రైస్, పాలకూర అలాంటివి బాగా తింటుందండి. ఈ విధంగా తీసుకోవాలండి మనము. ఆయిల్ అంతా స్టెయిన్ అయ్యే వరకు తీసుకొని స్టెయినర్లోకి ఈ విధంగా పట్టుకొని అంతా తీసి పక్కన పెట్టాలి. అలాగే ఇంకొక ఇంకొక కొన్ని కూడా వేసానండి. రెండు బ్యాచ్లుగా చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పాప వచ్చే టైం అయింది, అందుకని చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి తీసి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ మధ్య చాలామంది డిస్లైక్స్ కొడుతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అందుకే డిసప్పాయింట్ అనిపిస్తుంది. కానీ కొంతమంది మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చేయాలనిపిస్తుందండి. ఈ విధంగా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you so much అండి.
ఈ విధంగా బజ్జీలు అయితే రెడీ అయ్యాయండి. చాలా బాగున్నాయండి. నేను జెన్యున్ రివ్యూ రివ్యూ ఇస్తున్నానండి, ఎందుకంటే చేసిన వాళ్ళు తినాలి కదా అండి, నా నా ఉద్దేశం. ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతసేపు వాల్యూ అయిన టైం నా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు.